మిగతా గారడీ జోళ్ళు ఎలా ఉంటాయో చూద్దాం. మితా తరచూ తను ఎగురుతున్నట్టు కలలు కనేది. ఒకరోజు స్కూలు నుంచి రాగానే రెక్కలు ఉన్న జోళ్ల జత చూసింది. చెప్పులకు రెక్కలున్నాయంట. అలాంటి చెప్పులను చూసిందంట. ఏమో, అదిగో ఆ బూట్లకు రెక్కలున్నాయన్నమాట. అలాంటి వాటిని చూసింది. చూసి ఇంక ఏం చేసిందో చూద్దాం. ఆ కాలిజోళ్ళు వేసుకుంది. తెల్లవారగానే మితా స్కూలుకు బయలుదేరింది. స్కూలుకు పోతా ఉంది. స్కూలుకు పోతూ పోతూ ఆ కాలిజోళ్ళు వేసుకుంది. మితా ఎగరుతుండడం చూసి స్నేహితులు ఆశ్చర్యపోయారు. స్కూలుకు పోతూ పోతూ అవి వేసుకొని పోయింది. బాగా వేసుకొని పోయేటప్పటికి ఎగురుకుంటా అవి తీసుకొని పోయినాయి కాలిజోళ్ళు. కానీ టీచరు మాత్రం మితా ఎగరడం చూసి సంతోషపడలేదు. అవి అందరూ చూసి పిల్లలందరూ ఆశ్చర్యపడతా ఉంటే టీచర్ మాత్రము ఏమీ ఆశ్చర్యపోలేదన్నమాట. తర్వాత మితా స్నేహితులకి అసూయ కలిగింది. మితాతో మాట్లాడడం మానేశారు. వీళ్ళందరూ ఫ్రెండ్స్ కదా, ఆయమ్మ ఎప్పుడూ ఎగురుతూ ఉంటుంది, ఏమో ఆమె పెద్ద వింతగా అన్నీ చేస్తుంటుంది అని అందరికీ ఆమె మీద అసూయ. వాళ్ళను సంతోషపరిచేందుకు వాళ్ళు కూడా తనలాగా ఎగిరేందుకు వీలుగా మితా జోళ్ళు వారికి ఇచ్చివేసింది. వాళ్ళు కూడా తనలాగా ఎగరాలని ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఆ జోళ్ళు ఇచ్చిందన్నమాట. వాళ్ళు కూడా ఎగురుతూ ఉండాలి అనుకుంది.
కానీ జోళ్ళు గురించి స్నేహితులు ఒకరితో ఒకరు పోట్లాడుకోసాగారు. నాకు కావాలి, నాకు కావాలి, జోళ్ళు ఇవ్వవా అని అడుగుతూ ఉన్నారు. ఒకరి మీద ఒకరు పడ్డారు కాలి జోళ్ళ కోసం కదా. పోట్లాటలో జోళ్ళు చిరిగి ముక్కలయ్యాయి. అంతా విరిగిపోయినాయి పాపం, చినిగిపోయినట్లు వెళ్ళిపోయా. మితా ఏడుపు లంకించుకుంది. స్నేహితులు మితాను ఓదార్చారు. అయ్యో, నా జోళ్ళు పోగొట్టినారే మీరు అనేసి అందన్నమాట. ఏడుస్తోంది. అంతలాగా వాళ్ళు ఓదార్చారు. జోళ్ళు కారణంగా మితా ఎందరో స్నేహితుల్ని పోగొట్టుకుంది. ఇప్పుడు జోళ్ళు ముక్కలైనందుకు సంతోషించింది. ఏంది వాళ్ళందరూ కొట్లాడుకొని కొట్లాడుకొని వెళ్ళిపోతున్నారు కదా ఇది అని తప్పకుండా ఏం ఎవరికి లేకుండా బాగుందిలే, ఈ చెప్పులు ఉంటే అందరూ కొట్లాడుకుంటున్నారు నాకు నాకు అని, అవి లేకుండా ఉంటే ఎవరు కొట్లాడరు అని అనుకుందన్నమాట. ఎవరు పోట్లాడుకోరు కదా అట్లా అనుకుంది. ఆ జోళ్ళు ఇంకా మాతో పని లేదు కదా అని అవి ఎగిరిపోయాయి. బాగుంది కదా కథ పిల్లలు. ఎగిరిపోతున్నాయి చూడండి.